Telugu రాష్ట్రాల్లో ఈ మధ్య పప్పు మిల్లుల మీద దాడులు జరిగాయి. కామనే కదా అనుకున్నారంతా, కానీ దాని వెనక అసలు కథ చూసి నోరెళ్లబెట్టారు. IT రంగంలోకి దిగడంతో కోట్లకు కోట్ల వ్యవహారం ఎలా నడిపారన్నది వెలుగులోకి వచ్చింది. ఇంతకు అసలు ఏం జరిగింది?
Telugu రాష్ట్రాల్లో పప్పుల మిల్లులు మొన్నటి ఎన్నికల్లో రాజకీయ పార్టీలకు బ్యాక్డోర్ విరాళాలు ఇచ్చాయి. రాజకీయ పార్టీల నుంచి లబ్ధి పొందిన మిల్లుల యజమానులు ప్రతిఫలంగా ఆయా పార్టీల నేతలకు భారీగానే విరాళాలు ముట్టజెప్పారు. ఎవరికీ తెలియకుండా కొన్ని రోజులు సాఫీగానే సాగింది. అప్పటికి పరిస్థితి బాగానే ఉంది. అయితే ఇటీవల కాలంలో పప్పుల మిల్లుల్లో కులపరమైన, పార్టీపరమైన విభేదాలు వచ్చి వాళ్లల్లోనే వాళ్లు తప్పుడు బిల్లులు సృష్టించారన్న విషయాన్ని బయటపెట్టుకున్నారు. దీంతో IT రంగంలోకి దిగడంతో మిల్లర్ల గుట్టు రట్టయింది. గత ప్రభుత్వంలో కందిపప్పు ధర పెరగడం వెనుక అసలు విషయం బయటపడింది. ఓ ప్రైవేట్ వ్యాపారితో రాజకీయ పార్టీల నేతలకు ఉన్న లింకులు వెలుగు చూశాయి. గుంటూరు నగరానికి చెందిన కందిపప్పు కమిషన్ వ్యాపారి సకల వెంకటేశ్వరరావు విచ్చలవిడిగా తన జీరో వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించుకున్నాడు. ఏపీ, తెలంగాణతో పాటు తమిళనాడు, కర్ణాటకలోనూ కందిపప్పు, పచ్చిపప్పు ధర ఎంత ఉండాలో నిర్ణయించే స్థాయికి చేరారు. ఫలితంగా కేజీ కందిపప్పు ధర ఒకానొక దశలో 200కు చేరింది. విదేశాల నుంచి దిగుమతులు సరిగా లేవని సాకులు చెప్పారు. రేషన్ దుకాణాల ద్వారా కందిపప్పు సరఫరా నిలిపివేసి రిటైల్ మార్కెట్లో ధర పెరగడానికి నాటి పాలకులు పరోక్షంగా వెంకటేశ్వరరావుకు సహకరించారన్న ఆరోపణలున్నాయి. ప్రతిఫలంగా తెనాలిలోని ఒక దాల్మిల్లు యజమాని ద్వారా ఓ పార్టీ నేతకు ఎన్నికలకు ముందు పెద్ద మొత్తంలో నగదు ముట్టజెప్పారు. తాజాగా IT అధికారుల దాడుల్లో విషయం వెలుగులోకొచ్చింది. IT దాడుల్లో ఇప్పటి వరకు వెంకటేశ్వరరావుతో పాటు ఆయనతో సంబంధం ఉన్న వ్యాపారుల నుంచి 150 బంగారం బిస్కెట్లు, 40 కోట్లకు పైగా నగదు, కోటి చిట్టీలు, 50 లక్షల చిట్టీల జాబితాలను సీజ్ చేసినట్లు సమాచారం. నేతల అండదండలతో కందిపప్పు సరఫరా కాంట్రాక్ట్ కూడా తనకే దక్కేలా చూసుకున్నాడు వెంకటేశ్వరరావు. ఇందుకు నేతలు కూడా భారీగానే ప్రతిఫలం పొందారు. వెంకటేశ్వరరావు 3 దశాబ్దాలుగా కమిషన్ వ్యాపారంతో పాటు బంగారం, చిట్టీలు, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేస్తున్నట్లు అధికారులు గుర్తించారు. ఇన్ని వ్యాపారాలు చేస్తూ ఆదాయపన్ను చెల్లించకుండా ఇన్నేళ్లు తప్పించుకున్నారు. IT అధికారులు ఇటీవల హైదరాబాద్లోని ఒక నగల దుకాణంలో సోదాలు నిర్వహించగా గుంటూరు, విశాఖపట్నంలోని వ్యాపారులకు పెద్ద ఎత్తున బంగారం బిస్కెట్లు అమ్మినట్లు తేలింది. దీంతో IT అధికారులు బృందాలుగా విడిపోయి గుంటూరు, విజయవాడ, కర్నూలు, విశాఖపట్నం, వినుకొండ, పిడుగురాళ్ల తదితర ప్రాంతాల్లో సోదాలు చేశారు. మనీ లాండరింగ్ పైన అనుమానాలు ఉండడంతో ఈడీ రంగంలోకి దిగే అవకాశం ఉందని తెలుస్తోంది. ఎన్నికలకు ముందు వెంకటేశ్వరరావు సూచనలతో దాల్మిల్లు యజమాని నుంచి ఇద్దరు నేతలు కోట్ల నగదును అందుకున్నారు. ఆ యజమాని IT అధికారులకు ఈ విషయాన్ని చెప్పినట్లు సమాచారం. నగదు తీసుకున్న ఆయా నేతలను కూడా IT అధికారులు ప్రశ్నించే అవకాశం ఉంది. Palnadu జిల్లా వినుకొండలో గత 4 రోజులుగా IT సోదాలు కొనసాగాయి. కందిపప్పు మిల్లులతో పాటు యజమానుల ఇళ్లల్లో సోదాలు చేస్తున్నారు. మొత్తంగా రాజకీయ పార్టీలకు ఇచ్చిన విరాళాలకు దొంగ బిల్లు సృష్టించిన మిల్లర్లు IT అధికారులకు అడ్డంగా బుక్కయ్యారు. వాళ్లల్లో వాళ్లే బయట పెట్టుకుని చివరకు దొరికిపోయారు.